హాయ్. మనీ ఉంటేనే వాల్యూ ఇస్తారు, మనీ లేకపోతే అసలు ఎవరు పట్టించుకోరు. ఇది మనందరికీ తెలుసు. ఎందుకు అంటే డబ్బుకు లోకం దాసోహం అని అంటుంది ఈ లోకం అని మనకందరికీ తెలుసు. అలాంటప్పుడు మనం ఉన్న డబ్బుల్ని ఎందుకు జాగ్రత్త చేసుకోము, ఎందుకు సంపాదించాలి అనుకోము? మీరు చెప్పండి. అంతే కదమ్మా. డబ్బుకు చాలా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. మన అమ్మ వాళ్ళు పెళ్ళప్పుడు అంతో ఇంతో ఇచ్చారు మనకి. ఒక ప్రాపర్టీ ఇచ్చారు, లేదా కొన్ని నగలు ఇచ్చారు, లేదా క్యాష్ ఇచ్చారు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చారు, లేదా ఒక ఇల్లే ఇచ్చారు. దాన్ని ఎందుకు మనం కాపాడుకోలేము? మీరు అనొచ్చు, మేడం పెళ్ళైన తర్వాత హస్బెండ్ అడుగుతారు, ఏదో దానికంటారు దీనికంటారు, ఇవ్వకపోతే ఎట్లా అనేసి. నిజమేమ్మా, ఇది కూడా చాలా డెలికేట్ విషయము. పెళ్ళైన తర్వాత అంతా మనదే అనుకుంటాము, నీది వేరు నాది వేరు అని అనుకోము. అనుకోవడం తప్పని కూడా చెప్పేవాళ్ళు అప్పుడు. ఇప్పుడైతే కొంచెం పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉంటున్నారు. మా అప్పుడు ఏంటంటే మాది అనడానికి లేదు ఒక 1 రూపీ కూడా అనమాట. ఇంకా డౌరీ డబ్బులు కూడా వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళం, మాకున్న నగలు మాత్రమే మాకు. అడిగితే లేదు అంటే తప్పనమాట. కానీ అది కూడా తప్పేమ్మా ఈ రోజుల్లో. ఎందుకు అంటే అందరు మగవాళ్ళు సమర్థులే ఉండరు, నాశనం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ముఖ్యంగా చెడు అలవాట్లు ఉన్న వాళ్లకు ఈ వ్యసన పరులు ఉంటారు, కార్డ్స్ ఆడేవాళ్ళు, డ్రింక్ చేసేవాళ్ళు, చెడు తిరుగుళ్ళు తిరిగే వాళ్ళకి ఎంత డబ్బులు సరిపోవు. సో ముఖ్యంగా భార్య నగలు, భార్య ఆస్తులు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఈజీ కదా, ఏదో ఒకటి బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి తీసేసుకుంటూ ఉంటారు. సో మనం కూడా ఏంటి అంటే కొంచెం డెలికేట్గా ఫీల్ అయ్యి హస్బెండే కదా పోనీలే బిజినెస్లో పెడుతున్నాలని అమాయకంగా ఇచ్చేస్తూ ఉంటామన్నమాట. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలిమ్మా. అంటే అంటారు పాపం ఇప్పుడు పిల్లలు అలా ఏం లేరు అని, కానీ ఇప్పుడు పిల్లలు కూడా చాలామంది హస్బెండ్కి సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు ఉన్నారు, హస్బెండ్స్ విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. నాది అనే ఫీలింగ్ మాత్రం ఇప్పుడు కూడా ఉండాలి. ముఖ్యంగా ఇల్లు, పొలము, నగలు ఇవ్వకూడదుమ్మా, నిజంగా ఇవ్వకూడదు. అది మీవి, మీరు జాగ్రత్త చేసుకోండి. ఇవ్వచ్చు, కొంచెం హెల్ప్ చేయొచ్చు, అంతేకాని ఊడ్చిపెట్టి ఇవ్వకూడదు. నెత్తిన చెంగేసుకుంటాము. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఎంతోమందిని చూశాను. కాబట్టి ఈ విషయంలో మాత్రం సెల్ఫిష్గా ఉండాలి. ముఖ్యంగా ఇల్లు మా, నేను చాలామందిని చూశాను పాపం ఇల్లు బిజినెస్లలో పెట్టి అది వాళ్ళకి లాస్ వచ్చి ఇల్లు కూడా లేకుండా పోయిన వాళ్ళు, పెద్ద పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు అనమాట. చాలా బాధేస్తుంది అసలు. అసలు నిజంగా చెప్పాలి అంటే మగవాళ్ళు కూడా ఏంటి అంటే భార్య ప్రాపర్టీ మీదకి రాకూడదు తెలివి ఉంటే. కానీ చాలామంది మగవాళ్ళు ఏం చేస్తారు అంటే ఈజీ భార్య ప్రాపర్టీ తీసుకోవడం, అడిగితే ఇచ్చేస్తుంది.
ఏముంది అనేసి. అంటే వాళ్ళ అమ్మా నాన్నల్ని అడగాలంటే 1,00,000 క్వశ్చన్స్ అడగాలి, వాళ్ళు ఇస్తారో ఎవరో తెలియదు. భార్య అయితే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే ఇచ్చేస్తుంది, కాబట్టి ఈజీగా తీసేసుకుంటూ ఉంటారు. మీ ప్రాపర్టీని జాగ్రత్త చేసుకోండి. ముఖ్యంగా ఇల్లు లాంటివి తాకట్టులో పెట్టకండి. మీకు అవసరమైతే పెట్టుకోండి. లేదా ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే అడుగుతూ ఉంటే కూడా కోపాలు వస్తాయి, మా పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతాయి ఇంట్లో. కాబట్టి అది మీ విచక్షణ జ్ఞానం. ఇలా ఉండండి అని నేను చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో కండిషన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. మేబీ మీ హస్బెండ్ చాలా సమర్థుడైతే దాన్ని చాలా డెవలప్ కూడా చేయొచ్చు. లేదు అనుకోండి, అప్పుడేం చేయాలి? మనము చాలా క్షమిస్తాము, పాపం ఏదో పోయిందిలే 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 అని మొత్తం పోగొట్టుకుంటాం మా చివరికి. సో ఈ పరిస్థితి మాత్రం తెచ్చుకోకండి. మీరు సంపాదించలేకపోతే కూడా మీ అమ్మ నాన్న వాళ్ళు ఇచ్చింది ప్రొటెక్ట్ చేసుకోండి ఆస్తుని. ఇకపోతే ఇప్పటికి కూడా చాలామంది మీ భారతీయులమి ఇంట్లో ఒకళ్ళు సంపాదిస్తుంటే అందరం కూర్చొని తింటూ ఉంటాం. సో ప్రిస్టేజ్కి వెళ్తూ ఉంటాము, ఏం చేయాలి, అది చేయాలంటే నామోషి, ఇది చేయాలంటే నామోషి. ఎందుకుమ్మా? ఇప్పుడు మీకు చక్కగా ఎంబ్రాయిడరీ చేయడం వచ్చు, లేదా పెయింటింగ్ చేయడం వచ్చు, లేదా వంట బ్రహ్మాండంగా చేయడం వచ్చు, లేదా ఇంకేదన్నా బ్లౌజెస్ కుట్టడం బాగొచ్చు, టైలరింగ్ వచ్చు. మీరు ఎందుకు సంపాదించలేరు దాన్ని? మీరు ఎందుకు మీ ఇన్కమ్గా చేసుకోరు? మీకు పోనీ బోల్డంత డబ్బులు కూడా ఉంది, పోనీ ఎక్స్ట్రా ఒక 10-20 వేలు వస్తే ఏమన్నా నష్టమా? అంటే ఆఫీస్కి వెళ్ళి స్టైల్గా కూర్చొని జాబ్ చేస్తేనే సంపాదించినట్ట, ఇంట్లో కూర్చొని సంపాదించకూడదా? మనం నెలకు 10-15 వేలు సంపాదిస్తే కూడా సంవత్సరానికి 1,00,000 రూపాయలు అయిపోతుంది కదమ్మా. ఎందుకు ఇలా ఆలోచించాం? అది ఎంత గ్రేట్గా ఉంటుంది తెలుసా ఫీలింగ్. నిజమ్మా, నేనైతే చెప్తాను, ఎందుకు ఇంతమంది ఉన్నాము పని బాట చేయకుండా కూర్చొని ఒకళ్ళు సంపాదిస్తుంటే తింటూ ఉంటామని చెప్పేసి అని. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు నలుగురు నాలుగు పనులు చేసుకుంటే ఎంత డబ్బులు వస్తాయి చెప్పండి? మన దగ్గర అప్పుడు డబ్బులు చాలా ఉంటాయి కదా. అప్పుడు మనం గ్రేట్గా కాలర్ ఎగరేసుకొని తిరగచ్చు కదమ్మా. అవునంటారా కాదంటారా? ఎందుకంత నామోషిగా ఫీల్ అవుతాం? మీకు వంటలే వచ్చు, వంటలు చేసి సంపాదించవచ్చు కదా. ఎంతమంది సంపాదించడం లేదు ఇప్పుడు? కేక్స్ చేయడం వచ్చు, లేదా ఇంకేదన్నా చేయడం వచ్చు, పిండి వంటలు చేయడం వచ్చు. మీరు అది ఎందుకు మీకు బిజినెస్ లాగా తయారు చేసుకోకూడదు? మీరు తయారు అవ్వకూడదు, డబ్బులు సంపాదించకూడదు? ఇంట్లో కూర్చొని నా దగ్గర డబ్బులు లేవు డబ్బులు లేవని ఎందుకు అనుకోవాలి? 20-22 ఇయర్స్ పిల్లలు చదువు కంప్లీట్ అయిపోయిన తర్వాత 28-30 ఇయర్స్ వరకు మ్యారేజ్ కాకపోతే గమ్మున కూర్చొని ఉంటారు ఇంట్లో, ఒక్క పని కూడా నేర్చుకోకుండా. ఎందుకు ఇట్లా టైం వేస్ట్ చేస్తారు మా? ఏదైనా నేర్చుకోవచ్చు కదా. సో టైం లేని వాళ్ళు, సర్వీస్ అవసరమైన వాళ్ళు బోల్డంతమంది ఉంటారు. మీరు ఏదైనా కానీ చేయొచ్చుమ్మా, డబ్బులు సంపాదించడం నేర్చుకోండి న్యాయంగా.
మీ డిగ్నిటీ కోల్పోకుండా డబ్బులు సంపాదించటం అది పెద్ద నామోషి ఏం కాదమ్మా. వంటలు చేసి కూడా సంపాదించవచ్చు. నేనైతే ధైర్యంగా చెప్తాను, నేను 4 వంటలు చేసైనా బతికేస్తాను అని చెప్పేసి. అంతే కదా, మనకు చేతనైన విద్య అది. ఎందుకు మనం ఇట్లా టైం వేస్ట్ చేసుకుంటామో నాకైతే అర్థం కాదు. ఎంతో కొంత రానివ్వండి మా నెలకి, అది మీకు అడిషనల్ ఇన్కమ్ అన్నట్టు కదా. మీరు పక్కన తీసి పెట్టుకోవచ్చు కదా, ఏదైనా కొనుక్కోవచ్చు కదా. ఊరికే కూర్చొని టీవీ చూస్తూ లేదా గాసిప్స్ చెప్పుకుంటూ లేదా నిద్రపోతూ ఎందుకు ఉండాలి ఖాళీగా? మాకు డబ్బులు అవసరం లేదు అంటే అది వేరే విషయము. కానీ మాకు డబ్బులు అవసరం ఉంది, మా ఇంట్లో వాళ్ళు సంపాదించేది సరిపోవడం లేదు అనుకున్నప్పుడు మీరు ఎందుకు ట్రై చేయరు? ముఖ్యంగా యంగ్స్టర్స్ ఎందుకు గమ్మున కూర్చొని ఉంటారు ఇంట్లో టీవీ చూసుకుంటూ, ఫోన్లు చూసుకుంటూ? వెళ్ళిపోయిన టైం మళ్ళీ రాదమ్మా. దాన్ని ఎందుకు మీరు మనీగా కన్వర్ట్ చేసుకోరు? అది ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? నెలకు 5,000 సంపాదించండి, ఎంత గొప్పగా ఉంటుందో. మీ చేతి ఖర్చులకు వస్తుంది కదా. ఈ రోజుల్లో డబ్బులు సంపాదించడం మరీ అంత పెద్ద కష్టమేం కాదమ్మా. మీరు మనసు పెడితే బోళ్ళనున్నాయి చేసేదానికి. కాబట్టి మాకు డబ్బులు లేవని, మాకు వాల్యూ ఇవ్వడం లేదని బాధపడితే అర్థం లేదు. డబ్బులు సంపాదించండి. అది మీరు ఆలోచిస్తే మీరు దాని వైపు వెళ్తారు. ఊరికే కూర్చొని ఫోన్లలో చూస్తూ టీవీలు చూస్తుంటే ఏమొస్తుంది? మా రాదు. చాలామంది ఇలానే టైం వేస్ట్ చేస్తున్నారు, ముఖ్యంగా లేడీస్. ఆలోచించండి, నేను అన్న దాంట్లో అబద్ధం ఏమన్నా ఉందా? మీరు చెప్పండి మా. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.